రాష్ట్రంలో సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రజలు కోరుకుంటున్న అభివృద్ధి సంక్షేమాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. విశాఖ జిల్లా గాజువాక డెబ్బై వార్డు డ్రైవర్స్ కాలనీలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో కలిసి కాలనీలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పదకొండు సీట్లతో వైకాపాను ప్రజలు గద్దెదించినా ఇంకా పార్టీ నేతల్లో చలనం కలగలేదన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో పెరుగుతున్న విశ్వాసాన్ని చూసి వైకాపా నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. రాష్ట్రంలో సమర్థవంతంగా నాయకత్వం నడుస్తుందని దానిని ఎవరు విడదీయలేరని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, వార్డు నాయకులు చెట్టి గోపి, కేవీఎస్ శంకర్రావు, పలువురు కార్పొరేటర్లు పల్లా శ్రీను, గంధం శ్రీను, కాకి గోవిందరెడ్డి, రౌత్ శ్రీనివాస, బొడ్డు నరసింహపాత్రుడు, రాజన్న రామారావు, మన ముత్యాలు మహమ్మద్ రఫీ, పుచ్చ విజయ్ కుమార్, కూటమి నేతలు కృష్ణంరాజు, మురళీదేవి పాల్గొన్నారు.
ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు కార్యక్రమానికి ఇచ్చేసి వారి తాలూకా అమూల్యమైన సందేశాన్ని అందిస్తారు. మార్కెట్ కమిటీ సభ్యురాలు రమాబాయి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. డెబ్బై వార్డు మహిళ
ఓకే.
సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
బాబు మైక్ మైక్.
మూర్తి కార్పొరేట్ పూర్తిగా స్టేజ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారి తాలూకా అమూల్యమైన సందేశాన్ని అందిస్తారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటూ ఇటు ఇటు ఇరుపక్కల ఉన్న
మినిస్టర్ గారిని మా వార్డు సెక్రటరీ గారు కేవీఆర్ శంకర్రావు గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నుంచో. అలాగే.
ఓకే.
చేశారు. ఈ ఈ స్టే ఈ మీటింగ్ ఉద్దేశించి శెట్టి గోపి గారిని ఒక మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలుగు అడుగు అనే కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గానికి మంత్రి రాంప్రసాద్ గారు రావడం జరిగింది. అలాగే వేపాడ చిరంజీవి గారు కూడా. వారి ఇరువురికి నేను గాజువాక తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున, గాజువాక ప్రధానిక ప్రధానికం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అధికారంకి వచ్చిన తర్వాత ప్రజల యొక్క ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో, సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో మరి మేము ముందుకు వెళ్తున్నాం. అంటే మేము ఆలోచన ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఏ విధంగా వారు ఈ పరిపాలన వైపు చూస్తున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు అన్న విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ఈరోజు మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వెళ్తున్నాం. ఎక్కడ డోర్ టు డోర్ కనుక్కోవడానికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాత్రం ఒక మాట చెప్తున్నారు, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది, ఖచ్చితంగా మాకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం ఉంది, భవిష్యత్తులో ఆయన అభివృద్ధి బాగా చేస్తారు అన్న ఒక నమ్మకంతో ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక నమ్మకం, ఎందుకు ఆ నమ్మకం ఉందంటే గత ప్రభుత్వం అయితే కేవలం సంక్షేమం చేస్తే ఊరుకుంది తప్ప ఎక్కడ మౌలిక వసతుల పైన కానీ సంపద సృష్టి పైన కానీ దృష్టి సారించలేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్షేమంతో పాటు అభివృద్ధి, అలాగే సంపద సృష్టి, సేవా కార్యక్రమం కూడా చేస్తారని ఆలోచనతో ఉన్నారని చెప్పేసి ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజే తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రేపు ఇరవై ఇరవై తొమ్మిదిని ఆ ధ్యేయంగా పెట్టుకొని మేము సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ మరొక మారు మంత్రి గారికి, చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. అలాగే మా డెబ్బై వార్డు కార్య నాయకులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం గడిచింది. ఈ ఒక్క సంవత్సరంలో ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంది అనేది డోర్ టు డోర్ మా ఎన్డీఏ కూటమి నాయకులు చెప్తున్నారు. మేము ప్రజలందరికీ చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఫస్ట్ పింఛన్ విషయానికి వచ్చేసరికి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకేసారి నాలుగు వేలు ఇవ్వడం మొదలుపెట్టింది. పాత పెండింగ్ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి ఇవ్వడం జరిగింది. గతంలో అమ్మకవడి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్కరికే ఇచ్చేవారు, ఒకరినే చదివించడానికి అవకాశం ఉండేది. కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మేము తల్లికి వందనం కార్యక్రమం కింద డబ్బులు వేస్తున్నాం. ఇక మూడో విషయానికి వస్తే గ్యాస్ సిలిండరు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం. ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. దాంట్లో భాగంగా వారి అకౌంట్ లో డబ్బులు కూడా వేయడం జరిగింది. ఇక నాలుగో విషయానికి వస్తే రేపు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా అందించడానికి మన ప్రభుత్వం కార్యాచరణ చేపడుతుంది. ఐదో విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మూడు దఫాలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు అందిస్తుంది. మన ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇవ్వాలనేది మన మేనిఫెస్టోలో ఒక అంశం కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా మేము తొందరలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే మేము ఇవ్వడానికి, మన ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో సూపర్ సిక్స్ లో ఐదింటిని మేము అమలుపరచడానికి ఇప్పటికే పక్కాగా ప్రణాళికతో ఉన్నాము. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి ఆశీర్వదించాలని, మంచి ప్రభుత్వాన్ని ఓ పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండేటట్టు తద్వారా రాష్ట్ర అభివృద్ధికి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఎమ్మెల్సీ గారు విద్యావేత్త చిరంజీవిరావు గారికి, అలాగే గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలండి. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సరంలో ఏ ఏ కార్యక్రమాలు మేము చేశామో అని గర్వంగా ప్రజల దగ్గరికి డోర్ టు డోర్ వెళ్తున్నాం. ప్రజలు ఆప్యాయంగా ఏవైతే ఈ సంక్షేమ ఫలాలు అందుతున్నాయో, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో వాళ్ళ నోటితోనే వింటున్నాం. అయ్యా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు మనశ్శాంతి వచ్చింది, అలాగే మా కుటుంబాలకు కూడా ఒక వెలుగు వచ్చిందని చెప్పి సంతోషంగా వాళ్ళు మాకు చెప్తా వస్తా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అనేది ఏదో ఒక బూచిలాగా కాకుండా కూటమి అనేది రేపు రాబోయే ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తుందని ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రూవ్ చేసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. అలాగే మా కార్యకర్తలకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ఈ కార్యక్రమాలన్నీ చేసేదానికి పైన మన నాయకుడు ఉన్నాడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏవైతే కార్యక్రమాలు సంక్షేమ ఫలాలు ముందు చెప్పామో అవి తూచా తప్పకుండా డోర్ టు డోర్ అందుతున్నాయి. కాబట్టి ఇవి మనము ప్రజలకు చెప్పే బాధ్యత మన పైన ఉంది అని చెప్పి ఈ రోజు మా మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కలిసి కట్టుగా సమిష్టిగా ప్రజల దగ్గరికి వెళ్ళాము. అలాగే రేపు రాబోయే కాలంలో కూడా ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా వినతులు తీసుకోవడం జరుగుతా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ కక్షలు కార్పణ్యాలకు తావులేదు ఈ రాష్ట్రంలో. కేవలం చంద్రబాబు నాయుడు గారు అజెండానే ఈ రాష్ట్రంలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేపట్టబోయే కార్యక్రమాలు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సపోర్ట్ తో ఈ రాష్ట్రం రాబోయే కాలంలో నాలుగు సంవత్సరాలు ఎంతో ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, అలాగే ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా కూడా మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వం లాగా ఎక్కడ ప్రజలకు అబద్ధాలు చెప్పడం, కంటికి గంతలు కట్టే కార్యక్రమాలు ఎక్కడా చేయలేదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఏదైతే గడప గడపగా చేశారో దానికి ఈ రోజు డోర్ టు డోర్ కార్యక్రమానికి చాలా తేడా ఉందండి. ఆ రోజు అంతా తప్పుడు లెక్కలు చూపించి ప్రజల దగ్గర వాళ్ళు తిరస్కరించబడ్డారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇది చేశాం, మేము చేసింది ఇది అని చెప్పాము, వాళ్ళు కూడా నమ్ముతున్నారు. రేపు చేయబోయేటి గారు చెప్తున్నాం కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండాలని తొలిగడుగు కార్యక్రమం వల్ల అందరికీ తెలిసింది. ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని పోయి రేపు వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలతో రెండేళ్ల అభివృద్ధి కూడా చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై హింద్.